చాలామంది బ్లోటింగ్ సమస్య గురించి బాధపడుతూ ఉంటారు. బ్లోటింగ్ అనేది నేను అసలు ఏమి తినకపోయినా కూడా, ఏమన్నా కొంచెం తిన్నా కూడా బ్లోటింగ్ వస్తుంది అని చెప్పేసి అంటుంటారు.
హ్మ్.
ఎందుకు అలా వస్తుంది?
బ్లోటింగ్ రావడానికి చాలా ఆహ్, కారణాలు ఉంటాయన్నమాట. అంటే కొంతమంది పెయిన్ కిల్లర్స్ అట్లా వాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏ ఎక్కువ ప్రొలాంగ్డ్‌గా పెయిన్ కిల్లర్స్ వాడినా కానీ కొంచెం స్టమక్‌లో అల్సర్స్ అట్లా ఫామ్ అవుతాయన్నమాట.
హ్మ్.
అది కొంతమందికి ఏంటంటే ఇన్ఫెక్షన్ ఉంటాయి.
అవును.
హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అని ఉంటుంది.
హ్మ్.
ఆహ్, దానివల్ల కూడా అవ్వచ్చు. కొంతమందికి ఇంకా ఆహ్, ఇందాక మాట్లాడుకున్నట్టు small intestinal bacterial over growth అనమాట. సిబో అని అంటారు యూజువల్‌గా. ఆహ్, ఒక్కొక్కసారి కొంచెం బ్యాడ్ బ్యాక్టీరియా అవి పెరిగిపోవడం, అవి ఎక్స్ట్రా గ్యాస్ ప్రొడ్యూస్ చేయడం వాటి వల్ల అవుతుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఏమేం అంటే బ్లోటింగ్ ఉన్నప్పుడు ఏమేం ఫుడ్స్ తీసుకోవాలి, ఏమేం ఫుడ్స్ తీసుకోకూడదు?
First milk, coffee, tea, cool drinks అవి అవాయిడ్ చేస్తే బెటర్. ఇంకా ఆనియన్, గార్లిక్, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇట్లాంటివి కొంచెం ఎక్స్ట్రా గ్యాస్ ప్రొడ్యూస్ చేస్తాయి అన్నమాట.
హ్మ్.
సో బెటర్ అవి అవాయిడ్ చేసి కొంచెం సింపుల్గా ఉండే రైస్ అట్లా తీసుకోవచ్చు, ఎగ్స్ తీసుకోవచ్చు, మీట్ అట్లాంటివి తీసుకోవచ్చు అన్నమాట.
అవును. ఓకే.